Okay Gone Prakash గారు, ఇప్పుడు కేటీఆర్ ఈ ఫార్ములా కేసుకు సంబంధించి మనం చూస్తుంటే అది డైలీ ఎపిసోడ్లో డైలీ సీరియల్ లాగా నడుస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు కేటీఆర్ గారు చెప్తున్న దాని ప్రకారం అసలు ఆ ఓటుకు నోటు కేసు డైరెక్ట్ డబ్బుల్లో డబ్బులతో దొరికిండు రేవంత్ రెడ్డి, నా దాంట్లో ఎక్కడ మనీ ట్రాన్సాక్షన్ ఎక్కడ కనిపించింది, డబ్బులు ఎక్కడ దొరికినాయి అనేది ఆయన చెప్తున్న వాదన. ఇక్కడేమో ఏసీబీ కేసు నడుస్తుంది, మరో పక్క ఈడీ విచారణ జరుగుతుంది. అంటే ఈడీ అంటే కేంద్రం పరిధిలో ఉన్నట్టు. దీన్ని ఎట్లా భవిష్యత్తులో ఏం జరగబోతుంది రాజకీయం?
సార్, అది ఇక్కడ దొరికిన మాట వాస్తవం, కేసు నడుస్తున్నది, అది case in the court.
Arrest అయ్యే అవకాశం ఉందా? ఇది ఎంతకాలం నడుస్తుంది?
ఇక్కడ ఏదైతుందో ఫెమా నిబంధనలు, ఆర్బీఐ గైడ్లైన్స్, ఒక మంత్రిగా కానీ ముఖ్యమంత్రి కానీ any policy, any issue, not only race, within the programs కానీ, ఇండ్లు కానీ, శాంక్షన్స్ కానీ, ల్యాండ్ కానీ, ఏదైనా మంత్రులు ముఖ్యమంత్రులు సంతకాలు పెట్టారు. నిర్ణయాలు జరిగిన తర్వాత ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారుల వల్లనే జీవో వెళ్తుంది. ఈరోజు రేస్ నువ్వు ఒక రాష్ట్రం ఏదైతుందో టూరిజం పాయింట్ కావాలన్నా బెనిఫిట్ అవుతుందన్నా ఏడు ఎనిమిది వందల కోట్లు అవుతుందో it's good. నువ్వు అగ్రిమెంట్ చేసుకున్నావు, ప్రపంచంలో ఏదైతుందో అది పేరెన్నికగా ఒక ఏడెనిమిది కంట్రీలనే ఇంతవరకు జరిగింది.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్.
నువ్వు నాలుగు రేసులకు ఏదైతుందో టైఅప్ అయింది, ఒక రేస్ అయిపోయింది. రెండో దానికి గ్రీన్ కో కంపెనీ ఏదైతుందో ఇది ఫైనాన్షియల్లీ సౌండ్, సునీల్ అన్నాడు కదా అతనికి గ్రీన్ కో పవర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, real estate, is a very rich man.
అవును, Chalamala Shetty
అది అతను ఏదైతుందో మొదటి దానికి స్పాన్సర్ చేశాడు. రెండో దానికి ఏదైతుందో అతను వెనుక్కుపోయాడు, దానివల్ల ఒక యాభై కోట్లు ఎందుకు వేస్ట్ అన్నట్టుగా ఆయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండేను. అప్పుడు ఎలక్షన్ షెడ్యూల్ ఇష్యూ అయినాక నిర్ణయం తీసుకుంటానికి వీల్లేదు. Out of the way Arvind గారు అప్పుడున్న దానికి కన్సర్న్ శాఖ హెచ్ఎండిఆ ఏమంటారో దానికి ఏదైతుందో ఈ ఇన్స్ట్రక్టెడ్, సార్ ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఇది ఎలక్షన్ షెడ్యూల్ ఇష్యూ అయింది, తర్వాత మీరు ఇష్యూ చేయమంటున్నారు పాయింట్ చేసేసి ఇది ఫెమా కింద వస్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. బట్ ఏ ఏం కాదా మన సర్కార్ వస్తుందో పోలోట పీస్ ఏం కాదని చెప్పేది అవుతుందో చెప్తే ఆయన లూప్ లైన్ లేకపోతే లూప్ లైన్ వేస్తాడు కదా, అతన్ని పోస్టింగ్లు కావాలి కదా అతనికి. అప్పుడు మంచి గుడ్ లుక్స్లో ఉండే, మళ్ళీ ప్రభుత్వం వస్తుందని వాళ్ళు కూడా అనుకున్నారు. అనుకోని ఏదైతుందో ఆయన చేశాడు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హెచ్ఎండిగా నిధులు అవుట్ ఆఫ్ కంట్రీ పోయి గైడ్లైన్స్ క్యాబినెట్ నిర్ణయం కాదు, ఆర్బీఐ రెగ్యులేషన్ను ఫెమా చట్టాన్ని ఉల్లంఘించి ఫారెన్ కరెన్సీ కింద పౌండ్స్ అక్కడ ఏమంటారు డాలర్స్ పౌండ్స్ కింద చేసి పంపడం జరిగింది. దీన్ని ఏదైతుందో వెలికి తీసి దానకిషోర్ గారు ఇప్పుడు మున్సిపల్ అండ్ హెచ్ఎండిఏ అతను ఒక ఫిర్యాదు చేసిండు. దాని మీద C B I, A C A C B A C B E D తర్వాత వస్తుంది, సిబిఐ కానీ ఏసీబీ తర్వాతనే ఈడీ ఎంటర్ అవుతుంది, డైరెక్ట్ ED ఉండదు కేసు.
E D E D correct.
దాంట్లో ఏదైతుందో అయిన తర్వాత అప్పుడు ఈడీ ట్రాన్సాక్షన్ మనీ అయింది కనుక ఒకటి అతను ఒక ఆర్గ్యుమెంట్ ఏం చేస్తుండంటే అదేమో పట్టుబడడు, నాకు అకౌంట్కి వచ్చిందా, నేను ఇన్స్ట్రక్షన్ ఇవ్వలే, అధికారులు నిర్ణయం తీసుకున్నారు. అధికారే చెప్తుండు కదా, ఆయన సబార్డినేట్ ఇంకో రెడ్డి ఉన్నాడు కదా, ఆయన ఏం చెప్తున్నాడు, నాకు నా బాస్ అరవింద్ గారు చెప్పిన చెప్తున్నాడు, అరవింద్ గారు ఏం చెప్తున్నాడు, నాకు మంత్రి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు అని. సో ఇది ఖచ్చితంగా ఏదైతుందో ప్రొసీజర్ ప్రాక్టీసెస్ను కన్వెన్షన్స్ను కాదని అవుట్ ఆఫ్ the way చెప్పడం జరిగింది కనుక దీని మీద కోర్టుకు పోయాడు. కోర్టు మొదలేం చెప్పింది, మా తీర్పు ఇచ్చేదానికి అరెస్ట్ చేయొద్దన్నది. తర్వాత దీని మీద విచారణ జరగద్దనంటే క్వాష్ చేస్తే రిజెక్ట్ అయింది, సుప్రీంకోర్టు అయింది. విచారణ అనేది ఖచ్చితంగా జరగాల. కిక్ బ్యాక్ జరిగిందా జరగలేదా, వైలేట్ అయిందా రూల్స్ రెగ్యులేషన్ అనేది విచారణ లేకముందు నాకేం సంబంధం లేదు, నా అకౌంట్లో రూపాయి లేదు, అక్కడ అకౌంట్లు ఉంది, they are ready to give the money back, that is not important. నువ్వు వానికి పంపి one and half two years ఏదైతుందో వాడుకున్న తర్వాత నాకు వాపసు ఇస్తా అంటే ఏమన్నట్టు తప్పు కదా అది. రూల్స్ను రెగ్యులేషన్స్ను వాయిలేట్ అయింది, వాయిలేట్ అయింది దాని మీద విచారణ, దానికి ఎవరు దోషి అనేది విచారణే తేలుతుంది.
అంటే వాళ్ళు చెప్తుంది ఇది ఒక
అందుకే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ నీకు ఫేవర్గా చేయలేదు దీంట్లో. సార్ ఏం కేసు ఉన్నదని డ్రోన్ మీద ఆయన నీ ఫామ్ హౌస్ మీద ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఓటుకు నోటు అంటే రెడ్ హ్యాండ్ దొరికిండు, దాంట్లో ఏం తప్పున్నదే? ఏం తప్పుంది? తప్పులేదు కదా, అరెస్ట్ చేసినావు కదా. సో ఈ ఆయన కూడా ఏదైతుందో ఇప్పుడు చట్టంలో బందీ ఉన్నది నీకు ఖచ్చితంగా నాలుగు రోజుల ఐదు రోజుల సార్ మీ దాంట్లో అనుకున్నాం మనం ఎలక్షన్స్ ముందే, ఏ పరిస్థితిలో కవిత అరెస్ట్ అవుతుంది, తర్వాత కొంతకాలం మీ దాంట్లో అనుకోండి, ఎందుకు అరెస్ట్ చేయాలి? అప్పుడు
అవును
అన్ని ఇష్యూలో బీజేపీకి సపోర్ట్ చేసిండు. ఎప్పుడైతే అసెంబ్లీలో వాళ్ళకు రిజల్ట్ రాలేదో, ఎనిమిది సీట్లే వచ్చినాయో, అరవై నాలుగు వాళ్ళకు వచ్చినాయి, టీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది వచ్చినాయో, ఇది మనం ఆమెను అరెస్ట్ చేయకపోతే మనకు టీఆర్ఎస్కు టైఅప్ ఉండదని బీజేపీకి అనుకుంటే లోకసభలో మనకు సీట్లు రావని ఆమెను అరెస్ట్ చేసింది. ఆఫ్టర్ అసెంబ్లీ కదా అరెస్ట్ చేసింది.
అవును ఆఫ్టర్
అది అరెస్ట్ చేయడం వల్లే రిజల్ట్ వచ్చింది కదా, ఎనభై ఎనిమిది పదిహేడులో ఎనిమిది వచ్చింది కదా, కాంగ్రెస్ ఎనిమిది వచ్చింది కదా. సో ఇది అందుకోసం ఏదైతుందో ఇప్పుడు ఖచ్చితంగా ఏ పరిస్థితిలో చట్టంలో అతను బంధింపబడ్డాడు, చట్ట ప్రకారం కేసు ఏమవుతుందా కాదా వేరే సంగతి, ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఎస్టాబ్లిష్ అవుతుందా కాదా వేరే సంగతి, అధికారిక శిక్ష పడుతుందా, వాయిలేట్ అయింది. ఒక మంత్రిగా నువ్వు కస్టోడియన్గా ఉండే ఇది ప్రజాధనాన్ని నీ బాధ్యత, you are the boss. అటువంటిది నువ్వు డబ్బులు ఏదైతుందో ఇతర దేశాలకు పోయినాయంటే ఎలా పోయినాయి అనేది నువ్వు ఇంకోటి ఒక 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 సందర్భంలో ఎస్ నేనే ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా అన్నాడు ఆయన.
అంటే ఇప్పుడు గోవింద్ ప్రకాష్ గారు
ఇంకోటి, హరీష్ రావు గారు ప్రొసీజర్స్ కొన్ని తప్పులు జరిగినాయని చెప్తున్నాడు, దానికి శిక్ష ఎవరు అనుభవించాలి? మంత్రే కదా. సో ఖచ్చితంగా నేను అనుకుంటున్నా కేసు ఎస్టాబ్లిష్ అవుతుందా, ఎన్నెన్ని సంవత్సరాలు పడుతుంది? ఓటుకు నోటు కేసు రెండు వేల పదిహేను, బోఫోర్స్ కేసు ఎన్నేళ్ళు నడిచింది మనం చూసినాం, రాజీవ్ గాంధీ ఎన్నేళ్ళు నడిచింది చూసినాం. బట్ అరెస్ట్ అనేది ఖాయము. ఇప్పుడున్న చట్టంలో అరెస్ట్ చేయడం అనేది అనివార్యము. ఖచ్చితంగా అరెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాడు. రెండు రోజుల, మూడు రోజుల, నాలుగు రోజుల.
అంటే గోనె ప్రకాష్ గారు,
ఆల్రెడీ ఇప్పుడు నేను అనుకుంటుంది ఇవాళ గ్రీన్ కోల్ అని కూడా పిలిచిండ్రు.
అవును
ఆ కంపెనీ, ఆ రేస్ కంపెనీ ఎవరైతే ఇక్కడ మీడియేటర్ ఉన్నట్టున్నది, లేకపోతే వాళ్ళకి అక్కడికి సమన్స్ పంపుతారు. They taken the money and agreement ఉంది కనుక వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ అవుతారు. ఎస్, మాకు డబ్బులు పంపినరు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము కిక్ బ్యాక్ ఇవ్వలేదంటారా, ఏం చెప్తారా వాళ్ళు? బట్ వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళని కూడా పిలుస్తారు. ఇవాళ రేపా ఎల్లుండా. సపోజ్ ఇక్కడ వాళ్ళ రిప్రజెంటేటివ్ లేకపోతే ఓ ఎనిమిది పది రోజుల తర్వాత వస్తాడు. దాని తర్వాత వన్ వీకా టెన్ డేసా కేటీఆర్ అనేది దీ దీని తర్వాత అరెస్ట్ కావడం ఖాయం.
అంటే గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ వాదన ఏంటంటే, వాళ్ళు చెప్తుంది ఇది కేవలం టెక్నికల్ సమస్య మాత్రమే, మా అకౌంట్లో ఎక్కడ డబ్బులు పడలేదు, ఓటుకు నోటు కేసుకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ డబ్బులతోటి పట్టుబడ్డాడు అనేది వాళ్ళు ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్నారు. గత వారం రోజుల నుంచి ఎక్కువగా మాట్లాడు దాని గురించే ప్రధానంగా ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
అవునా, ఇప్పుడు జరుగుతుంది కదా కేసు, అది చేయని అన్న, అది అది ఆ కేసు జరుగుతుంది, కేసు ఇంకా నిర్ణయం జరగలేదు, దాని మీద ఫైండింగ్ వస్తుంది కావచ్చు.
దానికి దీనికి కంపారిజన్.
కేసు is running కదా, కొట్టేలే కదా, నీ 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 హయాంలో వచ్చింది కదా. రెండు వేల పదిహేను నుంచి నువ్వు ఇరవై నాలుగు వరకు అధికారం ఏం పీకినవే నువ్వు? లొట్ట పీసు నువ్వేం చేసినవే? లొట్ట పీసు అంటున్నావు. తొమ్మిదేళ్ళు నువ్వేం చేసినావు? So it is a process. దానికి దీనికి వేరు. దానిలో నేను కూడా అంటున్నా ఖచ్చితంగా ఏదైతే పట్టుబడ్డాడు, ఎస్టాబ్లిష్ అవుతుందా కాదా, రేపు ఏం కోర్టు తీర్పిస్తుంది వేరే సంగతి. బట్ ఖచ్చితంగా సాక్ష్యం ఉంది, దాని తప్పులేదు. దీంట్లో నాకు డబ్బులు ఈయన అకౌంట్లో పడలే పడ్డాయని నేను అంటలేను కదా, నేనైతే అంటలేను కదా. ఈయన ఈయనకు డబ్బులు వల్లే, ఈయన డబ్బులు తీసుకోలే, కిక్ బ్యాక్ లేదు దీంట్లో. గ్రీన్కో కంపెనీ అనేది స్పాన్సర్. గ్రీన్కో నలభై ఒక్క కోట్లు ఎలక్ట్రల్ బాండ్ తీసుకోవచ్చు, బట్ దానికి దీనికి సంబంధం లేదు. ఆయనే రేస్ కండక్ట్ చేసేటోడు కాదు కదా, రేస్ స్పాన్సర్ మాత్రమే.
స్పాన్సర్
స్పాన్సర్కు డబ్బులు ఖర్చు అయితే తప్పితే ఆయనకి లాభం లేదు. ఆయన కంపెనీ పాపులర్ అవుతుంది, but is a spending money up యాభై కోట్లు ఖర్చు పెట్టిండు గతంలో, ఇప్పుడు పెట్టలేక ఆర్థిక ఇబ్బందులుండే అని తప్పుకున్నాడు. ఇది ప్రభుత్వం ఇది రన్ కావడం వల్ల బెనిఫిట్ అవుతుంది, మైలేజ్ వస్తుందనే ఉద్దేశంతో ఈయన నిర్ణయం తీసుకున్నాడు. బట్ తప్పుడు నిర్ణయము, ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు. ఇది ఇక్కడ ఈయన మీద డబ్బులు నేను వాళ్ళు అంటున్న కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు నేను ఫాలో కాలే, బట్ నేను అనడం లేదు కదంటే ఇతనికి డబ్బులు దీంట్లో తీసుకోలేదు, అది ఎస్టాబ్లిష్ కాదు.
అంటే రెండు సార్ ఇప్పుడు
ఏసీ బోలు ఈయన డబ్బులు ఈయనకు ముట్టినాయంటే కూడా అది ఎస్టాబ్లిష్ కాదు. వాళ్ళు డబ్బులు ఇతనికి రాలేదు, ఈయన అకౌంట్కు రాలేదు.
రేపు నిజంగానే ఏదైనా అవుతుందో అక్కడ అతనికి సంబంధించిన అక్కడే మనీ ఇమ్మని చెప్పిండా? అది ఎంక్వైరీలో వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా.
అంటే ఇప్పుడు రెండు
మేము ఎవరికి డబ్బులు లావాదేవీ లేదు, మాకు ఇచ్చిన డబ్బులు మేము ఎవరికి కమిషన్ ఇవ్వలేదు, we are ready to back the money అని చెప్పొచ్చు. వాళ్ళు చెప్తే ఆయన ఏం కాదు కావచ్చు,
అంటే ఏసీబీ ఏమో రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో నడిచే సంస్థ ఏసీబీ, కేంద్రం చేతిలో నడిచేది ఈడీ.
అంతే. ఈడీ ఈడీ
అంటే ఇప్పుడు ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది కాబట్టి, అంటే మనీ ట్రాన్సాక్షన్ జరిగింది కాబట్టి, అంటే ఇప్పుడు ఈ బాల్, ఈ కేటీఆర్ కేసుకు సంబంధించిన బాల్ bjp కోర్టులోకి వెళ్ళిందని భావించవచ్చు
అంతే కదా. డెఫినెట్ డెఫినెట్ దీంట్లో ఈడీ అనేది సార్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఈడీలు చూసినాము, సిబిఐలు చూసినాము, కోర్టులు చూసినాము, ఎలక్షన్ కమిషన్ ఇండిపెండెంట్ చూసినాము. కానీ ఈ వీళ్ళ ప్రభుత్వ హయాంలో మోడీ గారు వచ్చిన తర్వాత ఎట్లా ఎలక్షన్ నడుస్తూ ఉంటే సార్ IT raid అవుతుందా సార్? ఎక్కడన్నా ఇంతవరకు చరిత్రలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు జరిగినాయా సార్? ముఖ్యమంత్రులు ఇండ్లు అవుతున్నాయి కదా సార్. రాజ్యసభ ఎన్నికలు అయితే అంటే రాజ్యసభ ఎవరైతే క్యాంప్ మెయింటైన్ చేస్తుండో శివకుమార్, ఆయన ఇల్లు రైడ్ అవుతుందా సార్? ఇది మిస్యూజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా టీఆర్ఎస్ డైల్యూట్ పూర్తి అయితేనే, ఎట్లయితే పార్లమెంట్లో అయితే ఎనిమిది రిజల్ట్ వచ్చి పదిలో వాళ్ళకి డిపాజిట్ వచ్చిందో, రేపు ఈ స్ట్రెంత్ డైల్యూట్ కావాలి, మనం ఇక్కడ గెయిన్ చేయాలనుకుంటే టీఆర్ఎస్ని ఇబ్బందులు పెట్టాలనేది వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఈడీ మీద డెఫినెట్గా వాళ్ళు ఏదైతుందో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది.
bjp.
ఇక్కడ ఉండే ఎంపీలు కానీ ఏదైతుందో they will హైకమాండ్కి చెప్తారు. ఖచ్చితంగా అక్కడ పొలిటికల్ ఇన్వాల్వ్ అవుతుంది. ఈడీ కూడా ఏ కొంచెం ఛాన్స్ ఉన్నా ఏ కొంచెం ఛాన్స్ ఉన్నా మనీ ట్రాన్సాక్షన్ మంత్రి బాధ్యత కదన్నా, మంత్రి చెప్పిండని అంటుండు కదా, దాంట్లో ఏదైతుందో ఈడీ ఏదైతుందో they take in the interest of.
అవును
ఇక్కడ ఇదే కాదు, ఏసీబీ కాదు, ఈడీ కూడా అరెస్ట్ చేస్తుంది కదా, ఈడీ కూడా అరెస్ట్ చేస్తుంది కదా.
అవును
ఇది చేయదనుకోండి, ఎగ్జాంపుల్ ఈయన డిసిషన్ తీసుకోలేదనుకోండి రేవంత్ రెడ్డి గారు, ఎందుకు లేమనకు వాళ్ళకి సింపతి వస్తుంది అనుకుంటే వాళ్ళు తీసుకుంటారు, ఈడీ తీసుకుంటుంది. ఏదో ఈ దీంట్లోకి రెండిట్లో అతనికి చిక్కులే ఉన్నాయి. అటు బీజేపీతో, బీజేపీని ఏ విధంగా తూలనాడుతుందో మనం చూసినాం కదా
అవును.
పద్దెనిమిదిలో కానీ ఎలక్షన్ మోడీ లేదు మోడీ లేదని మొన్న మేమే చక్కెర దింపుతాం, అసలు వచ్చే ప్ర క్వశ్చనే లేదని చెప్పింది కదా. మేమే చక్కెర దింపుతాం, అవసరమైతే ప్రధాని అవుతామని దేశమంతా పోస్టర్లు, అడ్వర్టైజ్మెంట్లు ఓ అన్ని జాతీయ పత్రికలు ఇచ్చిండు కదా. ఢిల్లీలో పెద్ద అట్టహాసంగా ఆఫీస్ పెట్టిండు కదా, అబ్యూజ్ చేసిండు కదా. సో ఖచ్చితంగా అరెస్ట్ అనేది రెండు దిక్కులో, ఒక దిక్కు ఏడీ ఈడీ ప్లస్ ఏసీబీ, రెండిట్లో ఆయనకు ఛాన్స్ ఉంది. They can take in custody రెండిట్లో, దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు.